Hi friends, welcome to my channel. Intelligence Bureau నుంచి మనకు ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. భారీ అని ఎందుకన్నానంటే four thousand nine hundred and eighty seven పోస్టులకు రిలీజ్ చేస్తున్నారనమాట. చాలా అంటే చాలా మంచి అవకాశం మీకు. దీనికి అర్హత టెన్త్ క్లాస్ పాస్ అయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ అన్నీ కూడా పర్మనెంట్ పోస్టులు. ఇలాంటి జాబ్ వస్తే కనుక లైఫ్ అయితే సెట్ అయిపోతుందండి. శాలరీ కూడా మీకు ఫిఫ్టీ థౌజండ్ పర్ మంత్ ఉంటుంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే M H A dot gov dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీకు కిందకి స్క్రోల్ చేస్తే వాట్స్ న్యూ అని ఉంది కదా, ఇక్కడ online application for the post of S A అంటే సెక్యూరిటీ అసిస్టెంట్ పోస్టులు అనమాట. సో మీరు డౌన్లోడ్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఎక్స్టర్నల్ లింక్ ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఉంది కదా, ఇదంతా కూడా మీరు టైప్ చేసుకోవాలి. ఇలా కాపీ అవ్వదు. టైప్ చేస్తే మీకు లింక్ ఓపెన్ అవుతుంది అనమాట. లేదు అంటే కనుక నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. సో దాని ద్వారా మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Government of India, Ministry of Home Affairs కింద పనిచేస్తున్నటువంటి Intelligence Bureau మనందరికీ తెలుసు, చాలా మంచి సంస్థ. వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. Security Asst. లేదంటే ఎగ్జిక్యూటివ్ Security Asst. పోస్టులకి రిలీజ్ చేస్తున్నారు. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఇక్కడ మనకి సబ్సిడరీ Intelligence Bureau అని చెప్పి ప్రతి స్టేట్ వైజ్గా ఇస్తున్నారు. అండ్ ఆ స్టేట్కి లోకల్ లాంగ్వేజెస్ అనేది కూడా ఇస్తున్నారనమాట. అది కంపల్సరీ తెలిసి ఉండాలి. అండ్ అదేవిధంగా మీకు ఏరియాని బట్టి, అంటే ఆ స్టేట్ని బట్టి వేకెన్సీస్ అనేది కూడా స్ప్లిట్ చేస్తున్నారు కేటగిరీ వైజ్గా. సో అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు అండ్ అన్రిజర్వ్డ్లో ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అన్ని స్టేట్ల వాళ్ళకి ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ మన తెలుగు స్టేట్ వాళ్ళకి అంటే ఇక్కడ చూడండి, హైదరాబాద్లో ఉంది. ఇది లోకల్ లాంగ్వేజ్ తెలుగు తెలిసి ఉండాలన్నమాట కంపల్సరీ. టోటల్ మీకు వన్ వన్ సెవెన్ పోస్టులు ఉన్నాయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అయితే కనుక విజయవాడలో ఉంది. ఇక్కడ చూడండి, తెలుగు ఇచ్చారు. అండ్ దీనికి కూడా వన్ వన్ ఫైవ్ పోస్టులు ఉన్నాయన్నమాట. టోటల్ అన్ని ఇండియా మొత్తం కలిపి మీకు four thousand nine eighty seven పోస్టులు ఉన్నాయి. స్టేట్ వైజ్గా మీరు చెక్ చేసుకోవచ్చు అండ్ కేటగిరీ వైజ్గా కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా మనం వెళ్ళాల్సిన website M H A dot gov dot in. మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్. లేదంటే కనుక N C S dot gov dot in, ఇందులోకి వెళ్ళి కూడా మీరు చూసుకోవచ్చు అనమాట.
ఇక్కడ మీకు చూడండి, పోస్ట్ వచ్చేసి Security Asst లేదంటే ఎగ్జిక్యూటివ్, రెండు ఒకటే అనమాట. Classification General Central Service Group C cadre కిందకు వస్తుంది. నాన్ గెజిటెడ్ పోస్ట్ ఇది. సో పే స్కేల్ ఎలా ఉంటుందంటే లెవెల్ త్రీ ప్రకారం పే చేస్తారండి. Minimum basic pay twenty one thousand seven hundred rupees ఉంటుంది. తర్వాత మీకు అలవెన్సెస్ చాలా ఉంటాయి, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి చాలా అలవెన్సెస్ ఉంటాయి. అన్ని అలవెన్సెస్ కలుపుకొని ఫిఫ్టీ థౌజండ్ వరకు శాలరీ వస్తుందన్నమాట. ఫిఫ్టీ థౌజండ్ వరకు శాలరీ వస్తుందండి. అండ్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏముండాలి? మెట్రికులేషన్ అంటే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఆర్ ఈక్వలెంట్ ఉంటే చాలు. పర్టికులర్ స్టేట్కి సంబంధించిన వాళ్ళు అనేది మాత్రం మీ దగ్గర సర్టిఫికేట్ ఉండాలన్నమాట. Knowledge of any one of the language, మనకి తెలుగు కూడా కంపల్సరీ రావాలి. తెలుగు వాళ్ళకైతే స్టేట్ని బట్టి ఆ స్టేట్ వాళ్ళకి మనం ఫస్ట్ చూసాం కదా లాంగ్వేజెస్, అవి కంపల్సరీ తెలిసి ఉండాలన్నమాట. అండ్ డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఏంటంటే మీకు ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి ఇంటెలిజెన్స్ వర్క్ గురించి, మీకు అడ్వాంటేజ్ అవుతుంది. Not mandatory. Compulsory tenth class చదివి మీరు ఆ పర్టికులర్ స్టేట్కి సంబంధించిన వాళ్ళు అయి ఉండి ఆ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళకి ఎలిజిబుల్ అండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మీకు minimum eighteen years, maximum twenty seven years వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. అది కూడా Last Date ఎప్పుడు? సెవెంటీన్ ఆగస్ట్ అప్పటి వరకు మీరు చెక్ చేసుకోవాలి ఏజ్ అనేది. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుందండి. అండ్ అదేవిధంగా డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి అయితే ఫార్టీ ఇయర్స్ వరకు ఇస్తున్నారు. ఇక్కడ మీరు అన్నీ చెక్ చేసుకోండి. Last Date మీకు సెవెంటీన్త్ ఆగస్ట్ అనమాట. అప్పటి వరకు మీరు అప్లై చేసుకోవాలి. Night eleven fifty nine P M వరకు టైం ఇస్తున్నారు. అండ్ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది అంటే మీకు tier one, tier two and tier three ఉంటాయి. టైర్ వన్లో online examination, multiple choice questions ఇస్తారండి. ఫైవ్ పార్ట్స్ ఉంటాయి. General awareness, quantitative aptitude, numerical or analytical or logical ability and reasoning, తర్వాత English language and general studies. వీటిలో మీకు హండ్రెడ్ మార్క్స్కి ఇస్తారనమాట. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. ఒక రాంగ్ ఆన్సర్కి వన్ ఫోర్త్ మార్క్ కట్ చేస్తారు. వన్ అవర్ టైం ఇస్తారు టైర్ వన్కి. తర్వాత టైర్ టూకి రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. డిస్క్రిప్టివ్ టైప్ ఇస్తారనమాట. ప్యాసేజ్ రైటింగ్ ఇవన్నీ ఉంటాయి. Translation of passages five hundred words ఉంటుంది. ఫిఫ్టీ మార్క్స్ ఇస్తారు. వన్ అవర్ టైం ఇస్తారు. ఈ రెండు త్రూ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా చూడండి ఎక్కడున్నాయో. తెలుగు రాష్ట్రాల వాళ్ళకి అయితే ఆంధ్రప్రదేశ్లో చాలా ప్లేసెస్ ఇక్కడ అన్నీ చూసుకోవచ్చు మీరు. టూ టు ట్వెల్వ్ వరకు ఉంది. అదేవిధంగా తెలంగాణ వాళ్ళకి అయితే కనుక హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్. సో తెలుగు రాష్ట్రాల వాళ్ళకి చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చండి. అన్నీ కూడా పర్మనెంట్ పొజిషన్స్. టెన్త్ క్లాస్ అర్హతతో ఇంటెలిజెన్స్ బ్యూరోలో అంటే చాలా అంటే చాలా మంచి అవకాశం. మీరు ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ నేను స్టార్టింగ్ ఒక లింక్ పెట్టాను, మీరు చెక్ చేసుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనం నోటిఫికేషన్ తీసుకోవచ్చు. అండ్ మీరు ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.
ఫస్ట్ మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి రిజిస్టర్ చేసుకోండి. ఆ తర్వాత లాగిన్ చేసి మీ ఐడి పాస్వర్డ్తో లాగిన్ చేస్తే అప్లికేషన్ ఫామ్ వస్తుంది. ఆ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసే ముందు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఒకసారి చదువుకొని అప్లై చేయండి. మీకు చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట అప్లికేషన్ ప్రాసెస్. ఎగ్జామినేషన్ ఫీ ఎంత ఉంటుంది అంటే male candidates, unreserved, E W S, O B C వాళ్ళైతే సిక్స్ ఫిఫ్టీ పే చేయాలన్నమాట. ఎస్సీ, ఎస్టీ, తర్వాత ఉమెన్ క్యాండిడేట్స్, ఆ తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ వీళ్ళందరూ కూడా ఫైవ్ ఫిఫ్టీ, రిమైనింగ్ వాళ్ళు సిక్స్ ఫిఫ్టీ అనమాట. సో ఎవరైతే ఎలిజిబుల్ అండ్ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ఛాన్స్ మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా మంచి అవకాశం. ఎందుకంటే ఇంటెలిజెన్స్ బ్యూరోలో పనిచేయడం అనేది చాలా అంటే చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. అండ్ టెన్త్ క్లాస్ అర్హతతోనే మీకు ఫిఫ్టీ థౌజండ్ శాలరీతో పర్మనెంట్ జాబు అండ్ అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా జాబ్ పొందే అవకాశం ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.